Welcome to Kanuka T V. తిరుమలగిరి పట్టణంలో యాక్సిడెంట్ వల్ల మాహత్మ_జ్యోతిబాపూలే విగ్రహం ధ్వంసం కావడంతో విగ్రహాలను అక్కడనే పునర్నిర్మించాలని చెప్పి అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడుతున్న తన్నీరు రామ్ ప్రభు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం.
ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సామాజిక తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ మరి కొత్తగడ్డ మల్లన్న గారికి, అదేవిధంగా మరి కోరేరు లక్ష్మణ గారికి, కందుకూరి సోమన్న గారికి, సోమన్న గారికి, విజయ్ గారికి, అదేవిధంగా ఉషా రామ్మూర్తి గారికి, పసునూరు సీనన్న గారికి, మరి కందుకూరి ప్రవీణ్ గారికి, దీన్ దయాళ్ గారికి, యాదగిరి అన్న గారికి, వెంకన్న గారికి, మరి రామగౌడ్ అన్న గారికి, మరి వెంకన్న గారికి, మరి రాజు గారికి, మరి బ్రహ్మం గారికి, మరి మిగతా సభ్యులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మనం మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం గురించి మనం మాట్లాడుతున్నామంటే దాదాపు రెండు వేల ఎనిమిదిలో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అంటే మనం ఎంత రిస్క్ తీసుకోవాలో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఆ విగ్రహాన్ని ఎక్కడో పెట్టకుండా, మారుమూల ప్రాంతంలో పెట్టకుండా తిరుమలగిరి ఎక్స్ప్లోలో పెట్టాలంటే ఇంకా ఏ విధంగా రిస్క్ తీసుకోవాలో ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఈరోజు మన యొక్క అస్తిత్వం, మన యొక్క ఆత్మగౌరవం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, బహుజనుల మహనీయులు మరి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం ఈరోజు మరి చౌరస్తాలో లేకపోతే ఏదో ఒకటి కోల్పోయినట్టుగా మనకు కనబడటం జరుగుతుంది. ఈరోజు మన భారతదేశానికి కాశ్మీర్ లేకపోతే ఏ విధంగా ఉంటుందో, అదేవిధంగా మన ముఖానికి బొట్టు లేకపోతే ఏ విధంగా ఉంటుందో అంతా ఆ విధంగా మనకు మనకు చౌరస్తా కనబడడం జరుగుతుంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మనం అందరం కూడా ఈరోజు ఏకతాటి మీద మనం నిలబడి మనం అన్ని పనులు కూడా పక్కకు పెట్టి ఇవాళ ఖచ్చితంగా మనం మహనీయుని మనం నిలబెట్టుకోవాలి, మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సమయాన్ని కేటాయించి ఇక్కడికి రావడం ఖచ్చితంగా మనం విగ్రహం పెట్టుకుంటామని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు పూలే విగ్రహం ఆడ ఉందంటే మరి అందరూ కూడా.